ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. ఏంటో ఈ వర్షాలు బాగా అసలు చాలా ఎక్కువ పడిపోతున్నాయి, ఇది ఆగట్లేదు. మరి మంచికో చెడుకో అంటే అసలు వర్షాల గురించి చాలా ఎదురు చూసాము. ఇప్పుడేమో మొక్కలు వర్షాలు పడితే చాలా బాగుంటాయి కదా అనేసి ఎదురు చూసాం, కానీ ఇంతలా పడిపోతుంటే ఈ గార్డెన్ ఏమవుతుందో, మొక్కలు నానిపోతున్నాయని బాధేస్తుంది. చూసారా అసలు ఇవన్నీ కూడాను స్లాబ్ అంతా నానిపోయి మొక్కలన్నీ నానిపోయి ఎలా ఉంటుందో ఏంటో అసలు. కానీ మన చేతిలో ఏం లేదు కదా, కాకపోతే మనం చేయాల్సిందల్లా కొంచెం పూట పూటకి వచ్చి కుండీలు ఏమో నిండిపోతున్నాయో లేదో చూసుకోవాలి, మొక్కలు ఏమైనా వాలిపోయి పడిపోతున్నాయేమో అది కూడా చూసుకుంటూ ఉండండి. ఈ టైంలో మీరు ఏంటంటే కొంచెం గొర్రె ఎరువు కానీ మేక ఎరువు కానీ ఉంటే కొంచెం మొదటన వేయండి. మొక్కలకు చక్కగాను వెచ్చదనం ఉంటుంది, పోషకాలు కూడా మట్టికి పోషకాలు కూడా అందుతాయి చాలా చక్కగాను. కాబట్టి ఈ మాత్రం జాగ్రత్త తీసుకోండి. మరి వర్షం ఆపడం అనేది మన చేతిలో లేదు కదా, వర్షాల కోసం ఎదురు చూసిన మనమే కదా అతివృష్టి అనావృష్టిలో అయిపోతున్నాయి వర్షాలు కూడాను. మరి వాతావరణం మార్పుల వల్ల ఏంటో మరి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.